హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా తయారు చేసుకునే విధానం చూపిస్తాను. ఒక కప్పు మినప్పప్పు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మూడు కప్పుల మైదా, వన్ టేబుల్ స్పూన్ వంట soda, two tablespoon salt, water పోసి మిక్స్ చేసుకోవాలి. పిండి ముద్దలు ఏమీ లేకుండా మిక్స్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర బాగా కలిపేసుకోవాలి. ఇది విధంగా ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ బబుల్స్ ఏమీ లేకుండా వాటర్ పోసి తిప్పుకోవాలి ఒకసారి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. వేడయ్యాక ఈ విధంగా చిన్న చిన్న బోండాలుగా వేసుకోవాలి. బోండాలు గ్యాప్ ఇచ్చి వేసుకోవాలండి, లేకపోతే బోండాలన్నీ అతుక్కుంటాయి. చూసారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మినప్పిండి వేసుకోవటం వల్ల బోండాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి రావాలి. లో ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్లోకి రావాలి. బోండాకి పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు పల్లీలు, పచ్చిమిర్చి, ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు చట్నీ తాలింపు వేసుకుందాం. జీలకర్ర, రెండు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు. పల్లి మిక్సీ పట్టాం కదండి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. అంతే, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్టింగ్ టైం. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.